రాష్ట్ర ప్రభుత్వం క్రీడారంగానికి ప్రాధాన్యత ఇస్తూ గ్రామస్థాయి నుండి క్రీడలను ప్రోత్సహిస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకల జిల్లా ఉన్నత పరిషత్ పాఠశాలలో అరవై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి అండర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది సంవత్సరాల బాలబాలికల క్యారమ్స్ పోటీలను మంత్రివర్యులు క్రీడాజ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ చంద్రశేఖర్, రాష్ట్ర స్కూల్స్ ఎడ్యుకేషనల్ గేమ్స్ పరిశీలకుడు స్వర్ణరాజు, పాఠశాలల క్రీడా సమాఖ్య కార్యదర్శి హజీరా బేగం, ఎంఈఓ శ్రీనివాసరావు, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. రాష్ట్రం నలుమూలల నుండి వచ్చిన నాలుగు వందల మంది క్రీడాకారులు మార్చ్ పాస్ట్లో గౌరవ వందనాన్ని మంత్రివర్యులు స్వీకరించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండి వచ్చిన క్రీడాకారుల మార్చ్ పాస్ట్ను తిలకించి ప్రజలు, క్రీడాకారులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు క్యారమ్స్ పోటీలను ప్రారంభించారు. ఆటల పోటీల్లో గెలుపు ఓటములు సహజమేనని, వీటిని స్పోర్టివ్గా తీసుకొని గెలుపొందేందుకు క్రీడాకారులు కృషి చేయాలని మంత్రివర్యులు అన్నారు. క్రీడాకారులను ఉద్దేశించి మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడారు.
చాలా పాఠశాలల్లో ఇండోర్, అవుట్డోర్ స్టేడియాలు కూడా నిర్మాణం చేస్తున్నాం. సింగరాయకొండలో తొంభై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇండోర్ స్టేడియం కూడా నిర్మాణం చేస్తా ఉన్నాం గురుకుల పాఠశాలలో. ఇవే కాకుండా ప్యారలల్గా ఎడ్యుకేషన్తో పాటు క్రీడలకు కూడా మా ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంది. ఇదే కాకుండా పారా ఒలింపిక్స్ అంటే దివ్యాంగులకు కూడా విశాఖపట్నంలో ఇరవై ఎకరాలతోటి స్టేడియం కోసం పారామెడికల్ ఇన్స్టిట్యూషన్కి రెండు వందల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులతోటి నిర్మాణం చేస్తే దాన్ని కూడా మేము ఆమోదం తెలిపాము. ఈ సంవత్సరమే మనం అనుమతులు తీసుకుంటున్నామని కూడా మేము తెలియజేస్తున్నాం. అంటే మామూలుగా ఉన్నటువంటి విద్యార్థులే యువతే కాకుండా విధి వల్లనో ఏదో కారణాల వల్ల ఉన్నటువంటి దివ్యాంగులకు కూడాను ఒక sports institution, paramedical para sports institution develop చేస్తున్నాం. అంటే మా ప్రభుత్వానికి క్రీడల పట్ల ఉన్నటువంటి శ్రద్ధని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళలో అందరిలో కూడాను మనకి విజేతలుగా కొద్దిమంది వస్తారు. మీ స్ఫూర్తి గొప్పది. మిగతా వాళ్ళందరికన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా విజయం సాధించాలి అని ముందుకు వస్తారు. కానీ ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి అవి ఉపయోగపడతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు స్పోర్ట్స్తో పాటు చదువుల్లో కూడా బాగా రాణించి మంచి ఉన్నత విద్యని పూర్తి చేసి స్పోర్ట్స్ కోటాలో మీరు ఎడ్యుకేషన్లో కానీ అదేవిధంగా ఉపాధిలో కానీ మంచి అవకాశాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.